Hello my dear friends, ఈ ప్రకృతిని మనం ఒక్కసారి గమనిస్తే ఈ ప్రకృతి మన కోసం ఎన్నో అద్భుతాలు చేసి పుడుతుంది అనేటువంటిది మనకు బోధపడుతుంది. సూర్యుడు వేడిని అందిస్తాడు, చంద్రుడు వెన్నెలనిస్తాడు, గాలి ఆక్సిజన్ను పంచుతుంది, చెట్లు గాలిని వీస్తాయి, సముద్రం వర్షాన్ని కురిపిస్తుంది, నది తాగడానికి, సేద్యానికి, మరెన్నో అవసరాలకు నీటిని అందిస్తుంది. అమ్మ ప్రేమని పంచుతూ ఉంటుంది. కానీ మనిషి, ఒక్క మనిషి మాత్రమే జీవితమంతా యాచిస్తూ ఉంటాడు. అందుకే my dear friends, పంచితే పెరుగుతుంది, కూడబెడితే క్షీణిస్తుంది. పంచినోళ్లే గొప్పోళ్ళవుతారు, అది జ్ఞానమైన డబ్బైనా. Thank you very much.